Welcome to I B T V. Vijayawada మొగల్రాజపురంలో doctor Babasaheb Ambedkar విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు, ఉర్దూ అకాడమీ చైర్మన్ షారుఖ్ షుబ్లీ ఆహ్వానం మేరకు దళిత ముస్లిం ఐక్యతకు సంకేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన తెలుగుదేశం పార్టీ రాజకీయ కార్యదర్శి, పొలిట్ బ్యూరో సభ్యుడు, మాజీ ఎమ్మెల్సీ మరియు జయప్రద ఫౌండేషన్ చైర్మన్ తొండపు దశరథ జనార్దన్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ సేవలు శాశ్వత ప్రేరణగా నిలిచాయని చెప్పారు. సమాజంలో సమానత్వం, న్యాయం, హక్కుల పరిరక్షణ కోసం చేసిన పోరాటం ప్రతి ఒక్కరికి ఆదర్శమని అన్నారు. అంబేద్కర్ చూపించిన మార్గాన్ని అనుసరించడం వలనే సమాజ అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నారు.